Patriji అమృతోత్సవాలకు స్వాగతం, సుస్వాగతం. పత్రిజీ అమృతోత్సవాల సందర్భంగా patriji సుభాషితాలు అనేటువంటి ఒక కార్యక్రమం ద్వారా బ్రహ్మర్షి పితామహ పత్రీజీ వారు అందించిన అద్భుతమైన టాపిక్స్లో ఎవరెవరు ఏం తీసుకున్నారు, ఆ టాపిక్ విని ఆచరించిన పిరమిడ్ మాస్టర్ల ద్వారా మనం ఈ అద్భుతమైన విషయాలు తెలుసుకుంటూ వస్తున్నాం ఈ ఎపిసోడ్ ద్వారా. నేటి సుభాషితాల్లో ఏమీ ఆశించని వారే పిరమిడ్ మాస్టర్ అనేటువంటి టాపిక్ గురించి, అసలు పిరమిడ్ మాస్టర్ అంటే ఎవరు, ధ్యాన సాధన చేసి పిరమిడ్ని ఉపయోగించుకునే వాళ్ళే పిరమిడ్ మాస్టరా, ఇంకెవరిని పిరమిడ్ మాస్టర్ అంటారు? మరి పిరమిడ్ మాస్టర్ని ఆశించరు అంటున్నారు, మరి ఆశిస్తే ఏంటి అనేటువంటి అద్భుతమైన విషయాలు అందించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ మోస్ట్ పిరమిడ్ మాస్టర్. వారు ఈ టాపిక్కి సరి అయిన వ్యక్తి. ఎవ్వరికి ఎప్పుడు ఎక్కడ ఏం అందించాలో అందిస్తూ ఉంటారు అంతే. సో వారు పిఎంసిలో కూడా వారి అద్భుతమైన సేవను అందిస్తూ ఉన్నారు. వారే senior most pyramid master Janardhan గారు. వారితో మాట్లాడి అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్, Welcome to Patriji అమృతోత్సవాలు.
నమస్కారం సార్. Thank you sir. పరమ పవిత్ర బ్రహ్మర్షి పితామహ పత్రిజీ పాద పద్మాలపై శిరస్సు వంచి అనంతకోటి ఆత్మ ప్రణామాలు చేస్తున్నాను. అలాగే స్వర్ణమాల మేడం పత్రిజీ పాద పద్మాలపై శిరస్సు వంచి అనంతకోటి ఆత్మ ప్రణామాలు చేస్తున్నాను.
ఏంటి సార్ పిరమిడ్ మాస్టర్ అంటే ఎవరు? ఏమి ఆశించని వాళ్ళనే పిరమిడ్ మాస్టర్ అని ఎందుకంటారు?
ఎందుకంటే ప్రతి వ్యక్తి నేను ఈ కార్యం చేస్తే నాకేమొస్తుందన్న ఆలోచనలో సమాజం అంతా ఉంది. కానీ స్పెషల్గా మనకు చెప్పినటువంటి మహానుభావుడు విశ్వగురువు జగద్గురు అన్నటువంటి ఆ మహానుభావుడు ఎంతో మనకు జ్ఞానబోధ చేశాడు. ఏది ఆశించకుండా, అంటే మనం అందులో విలీనమై, ఏదైతే మనం చేస్తున్నా అందులో విలీనమై నాకేంటి అన్నటువంటి ఆలోచన లేకుండా మనం ఎప్పుడైతే చేస్తామో అది మనకు అదే పిరమిడ్ మాస్టర్ అంటారు. నేను ఈ కార్యం చేస్తున్నా, దీని తర్వాత నాకేమొస్తుంది అని అనుకుంటారు చాలామంది. దీనికి ఎగ్జాంపుల్గా మీకు చెప్తాను. పత్రి గారు ఓంకారానికి చాలామందిని రమ్మన్నాడు, మీరు వచ్చి ఉండండి అని చెప్పాడు. చాలామందిని అందరితో చెప్పాడు.
ఓంకారపురికి
ఓంకారపురి శ్రీ ఓంకారేశ్వర అష్టాదశ అచ్చంపేట. సో చెప్పితే ఎవరూ రాలేదు. కానీ ఆ మూమెంట్లో నేను జైన్ కావడం జరిగింది.
సార్ మాట విని
సార్ మాట విని జైన్ అయిన తర్వాత చాలామంది నన్ను పిచ్చోళ్ళు అన్నారు. ఏంటి పిరమిడ్ అంటే ఒక ధ్యానంలోకి వచ్చిన తర్వాత వీడు పిల్లల పిల్లల్ని వదిలిపెట్టేసి ఇక సన్యాసి ఉండిపోతారనేటువంటి వచ్చింది. ఈవెన్ నా భార్య కూడా అన్నది, ఎందుకల్లే అందులోకి వెళ్ళేవాడిని అంటే నేను అక్కడ పోవడం నేను ఒకటే అన్నాను, పత్రీజీ గారు స్థాపించినటువంటి ఏ సంస్థలు కానీ ఏదే కానీ దాంట్లో ఎవరికన్నా అన్యాయం జరిగిందా, ఎవరన్నా ఇబ్బంది పడ్డారా, అసలు ఆయన చేసిన తప్పేంటి చూపించండి నాకు, అప్పుడు నేను మాట్లాడతా.
హ్మ్. అక్కడికి పోవడం ఎందుకు? హ్మ్.
ఎందుకంటే అవగాహన లేకుండా మాట్లాడతారు.
సో, అక్కడికెళ్ళిన తర్వాత ఏం జరిగింది మీలో?
అప్పుడు నాలో అద్భుతమైన మార్పు వచ్చేసింది సార్.
హ్మ్.
ఎందుకంటే ఇంకా నాకు వేరే లోకం లేకుండా అందులో దాదాపు ఇంకా ఇది చేయాలన్నా వద్దన్నటువంటి లేకుండా అన్ని పనులు చేశాను నేను.
ఏమేం చేసేవారక్కడ?
ఈవెన్ బాత్రూమ్స్ కూడా కడిగాను, లాట్రిన్స్ కూడా కడిగాను.
హ్మ్. కానీ మన ఇంట్లో ఎప్పుడు కడగం మనం.
మనం కడిగాం.
<chuckles> ఇక్కడ లేడీస్‌కి నచ్చందే అది సార్.
ఎస్ ఎస్
ఇంట్లో ఏ రోజు మనం కడిగిన వాళ్ళం కాదు. కడిగితే కనీసం అభినందించిన వాళ్ళం కాదు. అలాంటి వాళ్ళం ఏం చేయడానికైనా సిద్ధమైనాం.
సిద్ధమైన.
హ్మ్.
ఎందుకు మన విశ్వగురువు చెప్పినటువంటి దానికి మనం సందేశం
సో, అక్కడ మీరు అంటే ఏమి ఆశించకుండా పోయి అవన్నీ సేవలు చేశారా? ఎన్న ఎన్నాళ్ళు ఉన్నారక్కడ?
చేశాను. అది అక్కడ మూడున్నర సంవత్సరాలు ఉన్నా సార్.
మరి మూడున్నర సంవత్సరాలు మరి మీ మ భార్య పిల్లల్ని వదిలిపెట్టి వచ్చినట్టే కదా సార్ మరి.
ఎట్లా ఉన్నా సార్? నేను వెళ్తున్నాను కదా, ప్రతి నెల పోయి వస్తున్నాను.
హ్మ్. వెళ్తున్నారా? అచ్చా!
ఎప్పుడు వదిలిపెట్టినట్టు వాళ్ళతో మనకు ఇంటికి వెళ్ళకుండా వాళ్ళకి మరి మనం డబ్బులు కూడా పంపించేది మనమే కదా, వదలలే, తగ్గించారు.
అచ్చా! కుటుంబ ధర్మాన్ని వదలలా. కొంత టైము తగ్గిచ్చారు. ఇది అర్థం కావాలి.
అర్థం కావాలి
కుటుంబ టైమును తగ్గించి ఆశించకుండా సేవ చేస్తూ ఉన్నారు.
సే ఉన్నారు పిరమిడ్ మాస్టర్ అంటారు.
ఆ వాళ్ళనే పిరమిడ్ మాస్టర్ అంటారా? హ్మ్.
అక్కడికి కూడా శాలరీస్ గురించి కూడా చాలామంది పన్నెండు వేలే కదా నీకు వచ్చేది, ఏం చేస్తావు ఇక్కడ ఉండి, అది తక్కువ శాలరీ.
తక్కువ సాలరీ ఉండేదా? హ్మ్.
సో అది నేను శాలరీ గురించి అడగలేదు సార్, ఆశించలేను నేను. ఆ శాలరీ అన్నది నాకు రాలే.
హ్మ్.
ఒక మేడం వచ్చి నీకు ఇంత తక్కువ ఉంది కదా నువ్వు అడగొచ్చు కదా అని అంటే నాకెందుకో ఒప్పుకోలేను నా మనసు.
హ్మ్.
అడుగు జనార్దన్ ఒకసారి అడుగు, ప్రెసిడెంట్ని అడుగు ఒకసారి అన్నాను. మనసు ఒప్పుకోలేదు నాకు.
హ్మ్.
మనం చేయాల్సింది మనం చేస్తే మనం మనస్ఫూర్తిగా వస్తుంది.
రావాల్సింది వస్తది.
అదే విషయంలో ఎంత మ్యాజిక్ చేసిందంటే, ఒక చిన్న విషయంలో నేను రాత్రి పన్నెండున్నర గంటలకు పత్రికలతోటి చెట్టు కింద నిలబడి, పత్రి మహారాజా చిన్న విషయంలో ఏమైనా చేస్తే నన్ను ఇక్కడి నుంచి తీ తీసేయగలుగుతారు, కానీ నన్ను ఏం చేయలేరు కదా వాళ్ళు అని ఒక మాట అన్నాను. ఆ మాటతో ఆ మహానుభావుడు నన్ను ఎక్కడ తీసుకొచ్చేసిండంటే పిఎంసికి పంపించాడు. అది పత్రిక ద్వారా జరిగింది. అక్కడ ఏంది పన్నెండు వేలు.
హ్మ్.
అదే మూమెంట్లో ఇక్కడికి వచ్చిన తర్వాత మా అమ్మాయి పెళ్ళైంది. మా అమ్మాయి పెళ్ళైతే ఇక్కడ నైట్ డ్యూటీ చేశాను, డేలో నా వర్కులు చూసుకున్నాను. తర్వాత ఇక్కడ ఇరవై వేలు ఇచ్చారు శాలరీ. మరి ఈ మ్యారేజ్ విషయంలో దాదాపు ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే మనం లీవ్ పెట్టాలన్నా, ఫిఫ్టీన్ డేస్ మనం లీవ్ పెడితే ఎంత అమౌంట్ పోతుంది? ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఆరు వేలు కట్ అవుతుందా? సో మనకి ఇక్కడ దగ్గరలో సిటీలో ఉండి ఇన్ని చేసుకుంటూ వచ్చినాం అంటే పత్రి గారు ఏమి ఇవ్వాలి చెప్పండి సార్ మీరు?
అంటే పెళ్ళిళ్ళు చేసి ఇన్ని గణం చేసినామంటే మనకు వచ్చే వాటిల్లో అడ్జస్ట్ అయినామంటే ఆశించకపోవడం అంటే అత్యాశ లేని వాళ్ళని నాకు అర్థమైంది ఇప్పుడు.
ఎస్
లే డబ్బుంటేనే పెళ్ళిళ్ళు చేయగలం, డబ్బుంటేనే హైదరాబాద్లో బతకగలం, డబ్బుంటేనే ప్రశాంతంగా కళ్ళు మూసుకొని సాధన చేస్తాం అన్నదానికి వ్యతిరేకులం మనం pyramid masters.
yes yes sir, hundred percent
Okay sir, మరి పిరమిడ్ మాస్టర్స్ ఆశించకుండా చేయడం అనేది మీరు ఒక ఉదాహరణ అయితే, మరి ఆశించకుండా ధ్యానం నేర్పించి ఆశించకుండా అన్నీ ఇస్తారు కదా, దానివల్ల ఏమొస్తుంది సార్?
సార్. అది అసలు అద్భుతమైన క్వశ్చన్ అడిగారు. ప్రాపంచికంగా మీరు కోట్లు సంపాదించండి, అది జీరో. కానీ ఆధ్యాత్మికంగా మీరు ఎంతమందికి శాకాహార ర్యాలీలు చేసినప్పుడు కానీ, క్లాసులు చెప్పినప్పుడు కానీ, ఏ వ్యక్తులన్నా మటన్ చికెన్ తింటున్నాం అని చెప్పినప్పుడు జీవహింస మహాపాపం అని చెప్పడం అన్నది అది అద్భుతమైనది. అది ఆత్మతో వచ్చేది. ఇది అశాశ్వతమైనది. ప్రాపంచికం
ఓకే, ఇది ఇక్కడ బయటదంతా బయట లాభం ఉన్నంతసేపే, అది ఆత్మకు ఉపయోగపడేది.
ఉన్నంతసేపే ఉపయోగపడుతుంది. మరి దీనికి పత్రిగారు ఒకసారి సునీత మేడం చెన్నైలో ఆమె గురించి చెప్పాడు ఒక ఇరవై ముప్పై నిమిషాలు. ఆమెను పూలు చల్లుకుంటూ తీసుకెళ్తారట శరీరంతో. పత్రిగారి నోట విన్నాను నేను. అంటే వాళ్ళు ఏ స్థాయిలో చూశాను, ఎందుకంటే వాళ్ళ జీవితాన్ని మొత్తం కుటుంబం అంతా త్యాగం చేశారు, త్యాగం చేశారు. ఎందుకంటే ప్రతి పిరమిడ్ మాస్టర్ ఎవరైతే మనస వాచ కర్మన మనస్ఫూర్తిగా చేస్తారో వాళ్ళకు పత్రిగారి యొక్క ఆర ఉంటుంది. ఇది అక్షర సత్యం.
ఓకే,
మనకు ఏ విషయాల్లో కూడా మనకు సజెషన్స్ ఇస్తుంటాడు, మెసేజ్ ఇస్తుండు, నువ్వు ఇలా వెళ్ళకు, నువ్వు ఇలా వెళ్ళు. అసలు నాకు ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే సార్, నేను పత్రికారిని నమ్మిన కంప్లీట్ అది ఏనాడైతే కలిశాడో అదే రోజు రెండు వేల పదమూడు మే మారన్ శివప్రసాద్ గారి కొడుకు మ్యారేజ్ తిరుపతిలో జరిగితే రిసెప్షన్ ఇక్కడ లకడికాపూర్లో ఇచ్చారు, ద్వారకా హోటల్. అప్పుడు ఆ మహానుభావుని కలవడం కలవడం అటాచ్మెంట్ అయిపోయినా రెండు వేల పదమూడులో.
రెండు వేల పదమూడులో.
సో నన్ను తీసుకుపోయింది ఒక సత్యనారాయణ గౌడ్ అని, ఆయన నాడి వైద్యం చేసేవాడు కడతాల్లో చాలా. జనార్దన్ నాకు ఇన్విటేషన్ వచ్చింది, నువ్వు రా నాయంబడి, నేను ప్రతిస్థానం కల్పిస్తానని తీసుకొచ్చాడు. పోయి వెళ్ళాను. వెళ్ళినాక అందరిని కలుసుకుంటూ వచ్చాడు మహానుభావుడు, నన్ను కలిచాడు. నేను షేకండ్ ఇచ్చాను, సార్ షేకండ్ ఇచ్చారు. ఇద్దరు ముఖంలో ముఖంలో చూసుకున్నాం. ఆ సార్ వెళ్ళిపోయాడు. పత్రిగారు వెళ్ళిపోయిన తర్వాత నేను ఆయన అడిగాను, మీరు పత్రిగారి ముఖంలో ఏం చూశారు అని అడిగాను. ఏంటి జనార్దన్ అలా అడుగుతాను? లేదు లేదు, పత్రిగారి ముఖంలో ఏం చూశాను, ఆ వర్చస్సు ఆ తేజస్సు ఎవరికి ఉండదు కాక ఉండదు. ఈ ఈ మహానుభావుడు మామూలు వ్యక్తి కాదు. ఎందుకు వచ్చిందో నాకు కూడా అర్థం కాలేదు సార్. నేను స్టన్ అయిపోయాను. ఇదే మాట అన్నాను తనతో.
ఓకే.
అదే దాంతో అదే రోజు నేను నాన్ వెజ్ బంద్ చేయడం అంతే. దీనికి విరుద్ధ దీనికి విరుగుడు ఏంటిదంటే నాన్ వెజ్. నాన్ వెజ్ బంద్ చేసి మెడిటేషన్ చేసుకోమన్నాడు. అదే దెబ్బతోటి, ఎందుకంటే విపరీతంగా తిన్నాను నేను నాన్ వెజ్. మా కుటుంబ మా కుటుంబ సభ్యులు అందరూ అంటే ఎలా బంద్ చేసేవారు, ఎంత తినేవాడి అని. అంటే మహానుభావుడు మనకు దర్శనమిచ్చాడు.
అంటే మహానుభావుల సాంగత్యమే మారుస్తుంది.
ఎస్, మారుస్తుంది.
సార్ ఇప్పుడు పిరమిడ్ మాస్టర్ అంటే పిరమిడ్లో ధ్యానం చేసి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో ఉన్న వాళ్ళనే పిరమిడ్ మాస్టర్ అంటారా?
లేదు సార్, లేదు సార్.
ఇంకేమైనా డెఫినేషన్ చెప్పారా పత్రిజీ?
పిరమిడ్ మాస్టర్లు అంటే మనం ధ్యానం చేసి ఇవన్నీ చేసినంత మాత్రం కాదు, తనలో ఉన్నటువంటిది మొత్తం కంప్లీట్. చాలామంది ఏముంది సార్, నా పిల్లలు, నా భార్య, నా ఇల్లు, నా కారు, నా బిల్డింగ్ ఇదే ఉంది, నేను వదులుకున్నా, వదులుకోవాలి.
నేను నాదిని వదులుకున్న వాళ్ళ? ఓకే.
అది వదలదు, ఎందుకంటే అది చాలా ఎంతో లోతు వెళితే కానీ దాని యొక్క అర్థం తెలియదు. అది అప్పుడు వదులుకున్నప్పుడే మనకు క్లియర్గా అర్థం. నీకు ఇంకొంచెం మాత్రం కాదు కాదు
సాధన చేసినంత మాత్రాన కాదు, నేను నాది అనేది వదలాలి, వదిలేవాళ్ళు.
వదలాలి, వదిలేవాలి.
ఇంకోటి కూడా చెప్పారు సార్ పత్రిజీ, తెలుసా? ఎవరైతే ధ్యాన సాధన చేస్తూ శాకాహారులుగా ఉంటూ ప్రపంచమంతా ఇలా ఉండాలని కోరుకునే ప్రతి ఒక్కరూ పిరమిడ్ మాస్టరే అని చెప్పారు.
ఎస్
మన సొసైటీలో ఉండనక్కర్లా, ఏ ఎక్కడైనా ఉండనియండి, శాకాహారులుగా ఉంటూ ధ్యానం చేస్తూ ప్రపంచం అంతా ఈ శాకాహారులుగా విరజిల్లాలి, అందరూ ధ్యానులు అవ్వాలని ఎవరైతే మనసా వాచా కర్మని కోరుకుంటున్నారో అందరూ పిరమిడ్ మాస్టర్లే అని చెప్పారు.
yes yes ఎస్
సో మీరు ఒక అల్టిమేట్ డెఫినేషన్ చెప్పారు, నేను నాది వదులుకున్న వాళ్ళు pyramid master.
yes.
Sir pyramid మాస్టర్స్కి ఎందుకు అంత విలువ ఇస్తారు పత్రిజీ? ఒక దోమ ఈగ ఎక్కడ ఆలనీయరు మన మీద, ఒక్క మాట రానియరు ఎవరి నుంచైనా, ఎందుకని?
ఎందుకనంటే రేపు ప్రపంచానికి అవసరమై మాస్టర్స్ వీళ్ళంతా. ఇలా ఒక వ్యక్తితోటి ఒక మాస్టర్, పిరమిడ్ మాస్టర్ ఏంటంటే ఒక వ్యక్తితోటి కొన్ని లక్షల మందికి ఇవాళ జ్ఞానోదయం కలిగిస్తున్నారు. ఏది నాన్ వెజ్ విషయంలో కానీ, పిరమిడ్ మెడిటేషన్లో కానీ, శాకాహారంలో కానీ అన్నిట్లో పాల్గొనే విధానంగా సారు ఉంటుండు. సో అది మామూలు విషయం కాదు కదా సార్. ఏ స్థితిలో ఉంటే అవుతుంది అది?
ఓకే, మరి ఒకవేళ ఆశిస్తే ఒక పిరమిడ్ మాస్టర్గా ఉండి ఆశించి పని చేస్తే ఏమవుతుంది అంటారు?
జీరో సార్. మీరు చేసిందంతా బురద బురదలో పోసిన పన్నీర్. ఎస్ ఎస్ ఎందుకంటే నాకు అనుభవం చెప్పాను కదా మీకు, నేను ఏదైతే ఆశించకుండా నాకు అదే కాదు, చాలా జరిగినాయి నాకు, నా విషయంలో చాలా అద్భుతాలు జరిగినాయి.
ఆశించకుండా చేసినప్పుడు
ఆశ ఆశ నేను ఆశించలేదు సార్, ఇది చేస్తే ఏమవుతుంది అది చేస్తాను నేను ఆశించలేదు. మన ధర్మం ఏంది, చెయ్యాలి, చేయడమే అంతే.
ధర్మం ఏంటి? చేయడం అంతే, ధర్మాన్ని నిర్వర్తించడమే.
ఎస్, ఆయన ఏదైతే చెప్పు అవసరం లేదు, అది
రిజల్ట్ ఏమొస్తుందే అవసరంలా. అండ్ రిజల్ట్ని ఆశించి చేస్తే మాత్రం చేస్తే జీరోనే,
ఉంది డిఫరెంట్, జీరో జీరో
ఏమి ఫలితం ఉండదా?
ఫలితం ఉండదు సార్, ఉండదు సార్.
ఎందుకంటే ఎప్పుడైతే ఆశించకుంటుంటావో అదే కదా సార్ శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు కదా భగవద్గీతలో.
మరి మనం అందరం ఆశిస్తున్నాంగా, నేను ధ్యాన ప్రచారం ఇంతమందికి చేయాలి, లక్ష మందికి చేయాలి, నేను శాకాహార ర్యాలీ చేస్తే వెయ్యి మంది రావాలని ఆశిస్తాను కదా సార్.
ఎస్, ఇది ఇది అది ప్రాపంచికం, ఇది ఆధ్యాత్మికం.
ఇట్లా ఆశించవచ్చు.
ఎస్, ఏమొస్తుంది
ఇది చేస్తే నాకేం వస్తుంది, నాకు పేరు వస్తుందా, నన్ను కుర్చీలో కూర్చోబెట్టి మాస్టర్ అంటారా అనేది ఆశించడానికి ఉండద్దు.
ఆశించు అవసరం లేదు సార్. పత్రి గారు ఏమన్నా తెలుసా, నాతో తిరిగిన వాళ్ళే పిరమిడ్ మాస్టర్స్ కాదు, అద్భుతమైన మాస్టర్స్ బయటికి రాకుండా ఉన్నారు. అద్భుతమైన ప్రపంచానికి విశ్వానికి ఉపయోగపడే మాస్టర్స్ ఉన్నారు.
ఎస్,
మరి వాళ్ళని గుర్తించలేదా?
ప్రతి ఒక్కరిని గుర్తించారు.
ఎస్, సార్ గుర్తించారు, కానీ మనకు తెలియదు, మనకు తెలియదు. అలాంటి అద్భుతమైన మాస్టర్స్ ఉన్నారు. అది కొంతమందికే తెలుస్తుంది వాళ్ళ విషయాలు.
రైట్.
కాబట్టి
patriji పిరమిడ్ మాస్టర్స్ గురించి ఇంకేం చెప్పారు సార్?
పిరమిడ్ మాస్టర్స్ గురించి స్పెషల్గా చెప్పాలంటే మీకు ఇంకా ఏది కూడా ఎక్కడ కూడా ఆశించకుండా, ఇంకోటి ఏంటంటే ఇవాళ నా దగ్గర డబ్బులు లేవు, నేను ఎలా పది మందికి పిలిచి నేను శాకాహారం చేయించి భోజనాలు పెట్టాలి, ఎలా జరుగుతుంది? సో దానికి ఆలోచించినప్పుడు ఆటోమేటిక్గా ఏ ఎంఎల్ రామ్ గారో, ఏ ప్రవీణ్ గారో, ఏ రాజు గారో వచ్చి దానికి సహాయపడతారు. వచ్చేస్తుంది,
అంటే లోక కళ్యాణం కోసం చేస్తున్నప్పుడు రావాల్సినవి వస్తాయి.
వస్తాయి ఆటోమేటిక్గా.
అంటే ఆశించడం ఉండొద్దు, లేదని చింతించడం కూడా ఉండొద్దు.
ఏమి చించొద్దు, వద్దు,
ఇది పిరమిడ్ లక్షణం కాదు, పిరమిడ్ మాస్టర్ లక్షణం కాదు.
కాదు, అస్ కాదు,
లేదని చింతించొద్దు, ఏమొస్తుందని ఆశించొద్దు, రెండు లేవు.
ఆశించొద్దు. మీరు ముందుకు ఎప్పుడైతే వెళ్తున్నారో ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇది ఎవరు జరుగుతున్నారు? ఒక ఇన్స్ట్రుమెంట్. నేను నేను చేస్తున్నానంటే ఒక నేను ఇన్స్ట్రుమెంట్, కానీ ఇదంతా కల్పిస్తుంది ఎవరు? మహానుభావుడు పత్రిజీ.
మనం ఇన్స్ట్రుమెంట్ అనుకుంటూ పనిచేయాలి.
ఎస్, ఇన్స్ట్రుమెంట్ మీ సార్.
లేదు నేనే చేస్తున్నా, నేను సాధన చేశా, నేను సీనియర్ మాస్టర్ని అనుకుంటే
లేదు, జీరో సార్. మనం ఏ మాస్టర్ లేరు సార్, ఏ మాస్టర్ జీరో, మనమంతా జీరో.
ఓకే.
ఇవాళ పత్రిగారి యొక్క చైతన్యం ఉంది కాబట్టే ఎక్కడ ఏం జరుగుతున్నాయని అద్భుతాలు నాకు తెలుసు. అది ఆషామాషి కాదు సార్. ఇంకో విషయం చెప్పాలంటే మీకు పత్రిగారి గురించి అవగాహన అయిన వాళ్ళు కొంతమంది వేల మీద లెక్క పెట్టుకోవచ్చు, వేల మీద లెక్క పెట్టుకోవచ్చు. ఎప్పుడైతే డీప్కి వెళ్తావో అంతా ఆనందమే ఆనందం. ఇది మనం తెలుసుకున్నట్టు సత్యం. ఎక్కడ
పిరమిడ్ మాస్టర్ దృష్టి నుండి పిరమిడ్ మాస్టర్ దృష్టి నుండి పత్రి సార్ ఎవరు?
ఆయన ఒక మూల చైతన్యం సార్, ఆయన ఒక మూల చైతన్యం, విశ్వగురువు, సృష్టికి ముందు ఆది నుంచి ఉన్నటువంటి మహానుభావుడు పత్రిజీ మహారాజ్. ఇది అక్షర సత్యం.
మరి అట్నుంచి చూస్తే మరి పిరమిడ్ మాస్టర్స్ ఎందుకు పత్రిజీనే పట్టుకొని ఉన్నారు?
Patriji అంటే తన యొక్క లక్ష్యం ఏదైతే ఉందో అది విశ్వ కళ్యాణాన్ని మనకు చూపిస్తుంది కదా. అందులో ఎంతమంది మనం మారాం మారాం ఆయన వచ్చింది భూమి మీదకి ఎందుకు? మనందరినీ దివ్యాత్మలుగా మార్చడానికే వచ్చింది కదా.
ఓ దివ్యాత్మలుగా మారే తపనతో ఉన్న వాళ్ళందరూ అక్కడే ఉన్నారు.
ఎస్. ఇప్పుడు సార్ అండి
మరి కొంత వాళ్ళు మరి ఇంత దివ్యాత్మ స్వరూపులైన పత్రిజీతో ఉంటూ సాధనలు చేస్తూ కూడా సరిగ్గా సాధన చేయకనో లేకపోతే ఎందుకో ఇది కాదు అని ఇంకేదో వెతుకులాటలో ఉండడం ఎందుకంటారు?
అది వాళ్ళ ఇష్టం సార్. పత్రి గారు చెప్పారు, నేను మీ దగ్గర ఉన్నా నాకు నచ్చలేని వేరే దగ్గర నీ ఇష్టం అన్నాడు. ఎవరి స్వేచ్ఛ వాళ్ళకి ఇచ్చాడు.
అంతే, ఇక్కడ ఉంటేనే ఇది జరుగుతుందని చెప్పాలి.
ఎస్. ఎందుకంటే జరు లేదు సార్, ఎక్కడ ఆయన కండిషన్ పెట్టలే. నేను ఇది కాదు ఇంకో దాన్ని వెళ్ళు నో ప్రాబ్లం అన్నాడు. ఎక్కడ కండిషన్స్ పెట్టలే. మరి వేరే గురువులు ఏం చేశారు? కండిషన్స్ పెట్టారు. ప్రతిదీ కండిషన్ పెట్టారు. పత్రి గారు ఎంత స్వేచ్ఛగా వదిలేడు సార్. ఒక గురువు ఉండి ఏ గురువుని చూసినా ఆయనకు అలంకరణ అది వేషాధారణ అన్నీ ఉన్నాయి. పత్రి గారికి ఉన్నాయా? మామూలుగా అందరితో కింద కూర్చున్నాడు మహానుభావుడు. ఒక మామూలు ఆయన ఎవరు? విశ్వం తనలోనే ఉంది, తనలోనే విశ్వం ఉంది. అది తెలిసి కూడా ఆ మహానుభావుడు ఒక సామాన్య మానవ దగ్గర కూర్చున్నాడంటే మీరు ఒకసారి ఆలోచించండి. ప్రపంచానికంతా ఇలా ధ్యానం గురించి చెప్పిండంటే ఎక్కడ ఎక్కడ విత్తనాలు వేయాలనో అక్కడ వేసేసాడు సార్. ఆ విత్తనాలు ఇలా చెట్లైనా చెట్లు పోయి వృక్షాలుగా తయారు కాబోతుంది. ఎందుకంటే మహావృక్షాలు.
మహావృక్షాలు వనం అయిపోయింది,
ఎస్. ఎందుకంటే ఎస్ ఎందుకు అంటే ఆ మహానుభావునికి ప్రతి ఒక్క ఆత్మ గురించి తెలుసు.
ధ్యాన వనాలు అయిపోయినాయి.
మిమ్మల్ని చూడగానే మీలో ఉన్నటువంటి ఆత్మ క్లియర్గా అర్థమవుతుంది. ఎవరికి లేదా? మిమ్మల్ని చూడగానే అర్థమైంది ఈ వ్యక్తి మనకు పనికి వస్తుండా లేదా. ఎస్, దాన్ని బట్టి ప్రొసీడ్ అయ్యి ఎంఎల్ రామ్ గారిని ఎక్కడ పెట్టాలని అక్కడే పెట్టేశాడు. ఇది ప్రపంచంలో జరుగుతున్నటువంటి.
అంటే పిరమిడ్ మాస్టరు ఎక్కడెక్కడ ఉంటే లోక కళ్యాణానికి ఉపయోగపడతారో ఏమి ఆశించని వాళ్ళందరినీ ఒక్కొక్క ప్లేస్లో పెట్టేశారు.
ఎస్.
సరే, ఇప్పుడు వారు ఉన్నప్పుడు ఇవన్నీ అర్థం చేసుకున్నాం, ఆశించకుండా చేసినాం. పత్రి సార్ ఉన్నారు కాబట్టి వారి శక్తితో ఉంటే అన్నీ నడిచినాయి, మనకు కావాల్సినవి అన్నీ వచ్చినాయి సార్. సరే, మరి పత్రిజీ భూలోక యాత్ర అయిపోయింది. ఇప్పుడు మనకి ఏదైనా కావాలన్నా ఆశించాలన్నా మనకు ఎలా మరి ఆశించకుండా ఎట్లా చేయాలి ఇప్పుడు?
పత్రి గారికి ఉన్నదానికంటే ఇప్పుడు అద్భుతమైన శాకాహారి ర్యాలీలు, అద్భుతమైన క్లాసెస్ చూడండి మీరు. పత్రి గారు ఉన్నప్పటికంటే ఇప్పుడు ఎక్కువైపోయినాయి. ప్రతి వ్యక్తి పిరమిడ్ కడుతున్నాడు. ఎవరి శాతనైతే వాళ్ళు. ఇవి ఉధృతంగా జరుగుతున్నాయి. అంటే పత్రి గారు లేరా? ఆయన చైతన్యం లేదా? ఆయన చైతన్యం కదా మనం నడిపిస్తుంది. ఆయన చైతన్యం లేకుంటే ఎవరు నడవలేం కదా.
అది అద్భుతమైనటువంటి స్థితిలోకి వచ్చాము. అప్పుడు తక్కువ చేశాము, ఇప్పుడు ఇంకా డబుల్ త్రిబుల్ అయిపోయినాయి ప్రపంచవ్యాప్తంగా. ఎక్కడ చూడండి పిరమిడ్ కట్టిస్తున్నాం, మేము క్లాసులు చెప్తున్నాం, శాకాహారాలు చూడండి సార్, మీరు ప్రతి సండే ఏదో ఎక్కడో ఎక్కడో దగ్గర మీకు శాకాహారాలు చెప్తున్నాం. అప్పుడు లేకుండే అంత. ప్రతి ఒక్క వ్యక్తి నేను క్లాసులు పెట్టియాలి, నేను మెడిటేషన్ చేయించాలి, వాళ్ళకు భోజనాలు పెట్టాలి, ఆతృతతో ఉర్రూ తొలగుతున్నారు. చేసుకున్నోడికి చేసుకున్నంత మహాదేవ. ఇది
అంటే అన్నీ అన్నీ ఉన్నాయి. ఎవరు ఎంత చేసుకొని ఎంత అర్థం చేసుకొని తీసుకుంటే అంత ఎదుగుతారు.
ఎస్ ఎస్ సార్. అందుకే సార్ అనేవాడు, అమెరికాలో ఉన్నవాడు నా దగ్గరికి వస్తాడు, నా ఇంటి పక్కన ఉన్నవాడు నా దగ్గర అంటే
అర్థమయ్యే అర్థమైన వాళ్ళే వస్తారు.
అర్థమైన వాళ్ళే వస్తారు, అందరు రారు కదా
Sir wonderful sir. So pyramid మాస్టర్గా ఈ ఆశించని పిరమిడ్ మాస్టర్స్ అందరూ ఇప్పటి నుంచి ఏమేం చేయాలి, ఈ అమృతోత్సవాలకు కూడా ఏం చేయొచ్చో చెప్పండి.
సార్. చేయడానికి మనకు ఎన్నో విధాల అవకాశాలు ఉన్నాయి. మనం డొనేషన్స్ కూడా తీసుకురావచ్చు బయట నుంచి కోరుకొని. మిగతా కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మనం ధ్యాన మహాచక్రాన్ని కానీ ఇంకెక్కడ కానీ వాళ్ళని పాల్గొన్నారు. తర్వాత శాకాహారాలు ఎంత విస్తృతంగా చేస్తే అంత బాగుంటుంది. సో ఇప్పుడు మనకు పత్రిజీ గారి అమృతోత్సవాల్లో మనం మనం అంబాసిడర్స్ కానీ ఇంకా ఏ ఏ ప్రోగ్రామ్స్ అయినా మనం అందులో పాల్గొని దాన్ని విజయవంతం చేసి మనకు తెలిసిన వాళ్ళని కూడా చేర్పించాలి. చేర్పి సహకారం సహకార సహాయ సహకారాలు కంపల్సరీ.
పిఎంసికి సహసహకారాలు అందించాలి.
ఎందుకంటే చేర్పిస్తే ప్రతిదీ మనకు, ఎందుకంటే ఇది అవసరం ఇప్పుడు ఉన్న పరిస్థితులు కాబట్టి వాళ్ళకు మనకు సహాయ సహకారాలు అందించుకుంటూ వాళ్ళను ఒక స్టేజ్కి తీసుకొస్తున్నాం. వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఎస్, అంటే గొప్ప పిరమిడ్ మాస్టరే ఎంత గొప్పవాడో చెప్పిన పిరమిడ్ మాస్టర్స్ అందరూ పత్రిజీకి మనం ఏమైనా తిరిగి ఇవ్వాలి అంటే పిఎంసికి సహాయ సహకారాలు అందించాలి.
ఎస్
ముఖ్యంగా ఈ అమృతోత్సవాల టైంలో వీరు వాళ్ళ యాడ్ ఇచ్చి వాళ్ళ కృతజ్ఞతలు చెప్పే అవకాశం కూడా పిఎంసి ఇస్తుంది sir.
ఇస్తుంది. వాళ్ళకి ఆ అవకాశం దొరికింది.
Right
ఇలాంటి అద్భుతమైన అవకాశం మళ్ళీ దొరకదు. అందులో ఇప్పుడున్నటువంటి ఈ ఈ పరిస్థితుల్లో ఇది గోల్డెన్ ఆపర్చునిటీ సార్, ఇక మళ్ళీ దొరకదు.
రైట్
ఎందుకంటే మళ్ళీ మనం ఏ జన్మ తీసుకుంటామో ఏందో తర్వాత విషయం, కానీ ఇప్పుడున్న దాన్ని మనం సద్వినియోగం చేసుకున్న వాళ్ళే అదృష్టవంతులు.
wonderful sir, సూపర్ సార్.
ఎంత
చివరగా మీ మెసేజ్ ఏంటి ఇవాళ పత్రిజీ అమృతోత్సవాల సందర్భంగా?
సార్ అమ్ పత్రిజీ అమృతోత్సవాల సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ తెలియని వాళ్ళని కూడా తీసుకొచ్చి వాళ్ళకు వాళ్ళకు ఏంటి అసలు ధ్యానం ఎందుకు చేయాలి, ఏం కథ, నాన్ వెజ్ గురించి మనం చేసుకుంటూ పిఎంసికి వాళ్ళ ద్వారా కొంత డొనేషన్స్ ఇప్పించుకుంటూ వాళ్ళని కూడా. ఎందుకంటే డొనేషన్ ఇవ్వడం అంటే వేరే విధంగా కాదు సార్, వాళ్ళ కర్మలు కూడా తొగులు తొలుగుతాయి. ఇది అసలైన point.
Wonderful sir, thank you so much sir.
Thank you sir, thank you sir.
ఇది మిత్రులారా నేటి సుభాషితాల ద్వారా ఏం తెలుసుకున్నాం మనం అంటే, ఆశించకుండా చేసేవారే పిరమిడ్ మాస్టర్. మాస్టర్ అంటేనే అది కదా, శరీరాన్ని, మనస్సును, భావాలను నేను, నాది, నా కోసం, నేనొక్కడే అన్న భావనను జయించిన వాళ్ళనే మాస్టర్ అంటాం. సో ఆ పిరమిడ్ మాస్టర్స్ అందరూ ఇప్పుడు ఎవరెవరైతే పిరమిడ్ మాస్టర్స్ పిరమిడ్లు నిర్మిస్తున్నారు, శాకాహార ర్యాలీలు చేస్తున్నారు, కొంతమంది పుస్తకాలు రాస్తున్నారు, కొంతమంది సంస్థల ద్వారా జ్ఞానాన్ని అందిస్తున్నారు, వీరందరూ కూడా ఏం ఆశించకుండా ఎందుకు చేస్తున్నారబ్బా, లాభం లేకుండా ఎవరైనా చేస్తారా అని అందరికీ ప్రశ్న ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ లాభం ఉందండోయ్. ఆత్మజ్ఞానముతో ఆత్మతత్వంలో ఉన్నతంగా ఎదుగుతున్నారు, ఇది లాభం. ప్రాపంచికంగా ఉన్న లాభమే లాభం అనుకుంటాం మనం. ప్రాపంచికంగా ఏ లాభం వచ్చినా అది టెంపరీ, భూమి మీద ఉన్నప్పుడే ఉపయోగపడుతుంది. కానీ పిరమిడ్ మాస్టర్ ఎవరైతే ఆశించకుండా చేస్తున్నారో వారికి ఉన్నత లోకాల్లో ఒక అద్భుతమైన స్థానం, ఉన్నతంగా ఎదిగే ఒక అద్భుతమైన అవకాశం. ఇది సోల్ అకౌంట్ బ్యాలెన్స్కి సంబంధించింది, పర్సనల్ అకౌంట్ బ్యాలెన్స్ భూమి మీద ఉన్నటువంటిది సంబంధించింది కాదు మిత్రులారా. సో ఎవరైతే ఆశించి చేస్తారో చేసింది యూస్, ఉపయోగం లేదు అనేదే జనార్దన్ గారు చెప్పారు. ఎక్కడ ఏమొస్తుంది నాకేంటి అని ఆశించకుండా వారు ఎక్కడ ఏ అవకాశం ఉంటే అది చేస్తూ వెళ్ళారో అమ్మాయి పెళ్ళిని సజావుగా చేసుకోగలిగారు, ఫ్యామిలీని అద్భుతంగా చూసుకుంటూ, పిఎంసికి సేవలు చేస్తూ, ఎన్నో కార్యక్రమాలు క్లాసులు చెప్పడానికి వెళ్తూ, ఇక్కడ ఎప్పుడు అవసరమైతే అప్పుడు క్లాసులు చెప్తూ వారు ఎంత అద్భుతంగా ఉన్నారో మనం చూసాం ఒక గ్రేట్ పిరమిడ్ మాస్టర్ని. ఇది పిరమిడ్ మాస్టర్ యొక్క story. That is pyramid master అన్నారు పత్రిజీ. కాబట్టి మిత్రులారా, మరి ప పిరమిడ్లో ఉన్న వాళ్ళే, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ఉన్న వాళ్ళే పిరమిడ్ మాస్టర్సా అంటే వాళ్ళు మాత్రమే కాదు మిత్రులారా, బయట ఎవరైతే శాకాహారులుగా ఉన్నారో, ధ్యాన సాధన చేస్తున్నారో, ప్రపంచమంతా ఇలా అద్భుతంగా ఎదగాలి అని కోరుకుంటున్నారో, పిఎంసి చూస్తున్న ప్రతి ఒక్కరూ పిరమిడ్ మాస్టరే అని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, అందరం కూడా ధ్యానం చేస్తూ పిఎంసికి సహాయ సహకారాలు అందిస్తూ గ్రేటెస్ట్ పిరమిడ్ మాస్టర్గా అందరూ ఎదగాలని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you all.